Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. మార్కెట్లో hair growth oil two fifty M L కేవలం టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు అమ్ముతున్నారు. కానీ అది ఫేకో లేకపోతే రియలో కూడా మనకు తెలియదు. ఇంట్లోనే ఈజీగా హెయిర్ గ్రోత్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలామంది నేను హెయిర్ ప్యాక్ వీడియో పెట్టినప్పుడు హెయిర్ గ్రోత్ ఆయిల్ కూడా పెట్టమని చెప్పారు. కానీ అప్పుడు నాకు కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరకడం వల్ల ఇంతవరకు పోస్ట్పోన్ చేశాను. మా పాప పుట్టినప్పుడైతే అసలు హెయిరే లేదండి, నువ్వు ఎక్కువ కోడిగుడ్డు తినేసావు అందుకే మీ పాపకి హెయిర్ లేదనేసి చాలామంది ఎక్కిరించారు. కానీ బట్ అది ఫ్యాక్ట్ కాదు. సో తనకి హెయిర్ గ్రోత్ అంతగా లేదు. అప్పటి నుంచి నేను ఈ ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల హెయిర్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా హెయిర్ గ్రోత్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. కలబంద, అలాగే నిమ్మ చెక్క, విటమిన్ ఈ, కొన్ని లెమన్ గ్రాస్ గడ్డి, అలాగే ఆనియన్, కలోంజి కూడా తీసుకున్నాను. దీంతో పాటు ఇంకా కొన్ని తీసుకున్నాను. అవేంటంటే మందారం పూలు, కరేపాకు, గోరింటాకు, అలాగే మందారం ఆకులు. మేముండే సిటీలో కదా గుంటగలగర ఆకు అనేది ఫ్రెష్గా ఎక్కడ దొరకలేదండి. అందుకని నేను ఇక్కడ గుంటగర ఆకు పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. అదే భృంగరాజు అంటాం కదా మనము. అలాగే దాంతోపాటు ఉసిరికాయ పౌడర్. ఇది ఉసిరికాయలు మనకి సీజన్ లేనప్పుడు ఉసిరికాయలు ఎండబెట్టి ఇలా పౌడర్ చేసుకుంటే ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. గాను నుంచి ఆడించిన కోకోనట్ ఆయిల్ వన్ లీటర్, అలాగే దాంతోపాటు ఆముదం కూడా తీసుకున్నాను. ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది, అది లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ని వేడి చేయడం వల్ల దాని ప్రాపర్టీస్ అనేది ఇంకా పెరుగుతుంది. ఈ కరివేపాకు వేసి వేడి చేయడం వల్ల జుట్టుకి స్ట్రెంగ్త్ ఇచ్చి మనకి చుండ్రు ఏదైనా సమస్యలు ఉంటే పోగొడుతుంది. అలాగే మందారం పూలు వేయడం వల్ల మందారం పూలు ఉండే జిగట మనకి హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ స్ట్రెంగ్త్కి చాలా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా షైనీగా కూడా కనిపిస్తుంది. మందారం పూలు అలాగే ఆకులు హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతాయి. ఇంకా గోరింటాకు, గోరింటాకు అనేది మనకి కలర్ ఏజెంట్, అలాగే ఏదైనా స్కాల్ఫ్ కానీ హెయిర్ గ్రోత్కి కానీ చాలా హెల్ప్ అవుతుంది. నిమ్మ చెక్క, డైరెక్ట్ నిమ్మకాయలు అయితే వేసుకోకూడదు, నిమ్మ చెక్కలు అయితే వేసుకోవాలి. ఇది డాండ్రఫ్ కానీ లేకపోతే దురదకు కానీ చాలా మంచిది. అలాగే మెంతులు, కలోంజి, మనకి హెయిర్లో ఏదో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ మెంతులు కలోంజి అనేది హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఆనియన్, ఆనియన్ వాడడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అలాగే అలోవెరా ముక్కలు కూడా వేసుకోవాలి. దీన్ని వేయడం వల్ల మన జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాకుండా చుండ్రు అలాంటి సమస్యలు రాకుండా అలోవెరా చాలా హెల్ప్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది. నేను లెమన్ గ్రాస్ కూడా వేసాను. లెమన్ గ్రాస్ వేయడం వల్ల ఆయిల్ అనేది మంచి స్మెల్ వస్తుంది, దాంతోపాటు హెయిర్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. భృంగరాజ్ పౌడరు ఒక లీటర్ ఆయిల్కి అయితే నేను ఒక స్పూన్ పౌడర్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఉసిరికాయ పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి స్లిమ్లో బాగా వేడి చేయాలి. ఈ ఆయిల్ని ఎంత వేడి చేస్తే అంత మంచిది. మనం వేసిన కలబంద, అలాగే మెంతులు, మందారం ఆకులు, గోరింటాకు, ఇవన్నీ బాగా ఆయిల్కి అనేది పట్టాలి. వాటిలో ఉండే విటమిన్స్, మినరల్స్ అనేవి ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
స్లిమ్లోనే
ఈ ఆయిల్ని కలుపుతూ మినిమం రెండు గంటలైనా బాగా వేడి చేసుకోవాలి.
ఇలా
ఇలా వేడి చేసిన ఆయిల్ని వెంటనే బాటిల్లో పోసుకోకుండా వన్ డే మొత్తము ఈ ఆయిల్ని ఇలానే వదిలేసి ఆ విటమిన్స్, మినరల్స్ అంతా బాగా అబ్జర్వ్ అయిన తర్వాత తర్వాత ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవడమే.
ఇక్కడ
చూడండి, ఆయిల్ చూడడానికి బ్లాక్గా కనిపిస్తుంది కదా, కానీ లైట్ గ్రీన్లో అయితే మనకి ఈ ఆయిల్ అనేది ఉంటుంది. సో ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల వైట్ హెయిర్ అనేది కూడా చాలా కంట్రోల్ అవుతుంది. వేసిన తొక్కలు అవన్నీ రాకుండా ఈ ఆయిల్ని చక్కగా బాగా ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలా
ఫిల్టర్ చేసుకున్న ఆయిల్ మనకి ఎన్ని ఇయర్స్ అయినా స్టోర్ ఉంటుంది. బట్ ఇయర్కి ఒకసారి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది. ఇక్కడ వన్ లీటర్ ఆయిల్కి నేను ఒక కప్పు ఆముదం తీసుకుంటున్నాను. ఆముదం అనేది మనకి వైట్ హెయిర్ అనేది రాకుండా చేస్తుంది. దాంతోపాటు హెయిర్ అనేది ఒత్తుగా చాలా దృఢంగా పెరగడానికి ఈ ఆముదం అనేది హెల్ప్ అవుతుంది. మీరు గమనిస్తే చూడండి, పుట్టిన పిల్లలకి ఎక్కువగా ఆముదం నూనె వాడతారు, ఎందుకంటే హెయిర్ ఒత్తుగా రావడం కోసం. లాస్ట్లో చెప్తానన్నాను కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ నీమ్ ఆయిల్ అనమాట. ఇది కూడా వన్ కప్పు వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర నీమ్ ఆయిల్ లేకపోతే వేపాకు వేసి కాంచుకోండి. వేపాకు అనేది ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే వేడి చేస్తుంది మనకి ఒళ్ళు అనేది. అలాగే ఇక్కడ హెయిర్కి అనేది విటమిన్ ఈ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సూల్స్ టూ అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడ నేను ఆయిల్లో వేసిన ప్రతిదీ చాలా హెల్ప్ అవుతుంది హెయిర్ గ్రోత్కి. ఇన్ కేస్ మీ దగ్గర అన్నీ అవైలబుల్ లేకపోయినా కొన్ని దొరికినా చాలు, వాటిని వేసుకొని ఆయిల్ కాంచుకోండి, ఎంచక్కా యూజ్ చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో ఇక్కడ ఆముదము వేప నూనె అనేది వేడి చేయకూడదు. నూనె అంతా చల్లారిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా మనము ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.
వైట్.
హెయిర్ అలాగే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్కి ఎంతో హెల్ప్ చేసే ఇప్పుడు హెర్బల్ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో ఈ ఆయిల్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. నార్మల్ ఆయిల్ కన్నా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది మనకి రాలకుండా ఉంటుంది. దాంతోపాటు హెయిర్ గ్రోత్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న హెయిర్ గ్రోత్ ఆయిల్ని అయితే నేను ఇప్పుడైతే ప్రిపేర్ చేసి మీ ముందు ఉంచేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.